Friends, welcome back to our channel. ప్రస్తుతం రీసైక్లింగ్ బిజినెస్కు మంచి ఆదరణ లభిస్తోన్న విషయం తెలిసిందే. అయితే ప్లాస్టిక్, గాజు గ్లాసులు వంటి రీసైక్లింగ్ వ్యాపారాల గురించి ఇప్పటి వరకు మీరు విని ఉంటారు. అయితే వాడి పడేసిన దుస్తులను కూడా రీసైక్లింగ్ చేయొచ్చని మీకు తెలుసా? ఇంతకీ పాత దుస్తులతో రీసైక్లింగ్ ఎలా చేస్తారు? అసలు రీసైక్లింగ్ చేసిన ఈ దుస్తులను ఎందుకు ఉపయోగిస్తారు? లాంటి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్పత్తి అవుతోన్న మొత్తం టెక్స్టైల్ వేస్ట్లో 8.5% భారత్ నుంచే కావడం గమనార్హం. దాదాపు ప్రతి ఏటా 7,800 కిలో టన్నుల టెక్స్టైల్ వేస్టేజ్ ఉత్పత్తి అవుతోంది. ఇలాంటి దుస్తులను రీసైక్లింగ్ చేయడం ద్వారా భారీగా లాభాలు ఆర్జించవచ్చు. పాత దుస్తులను రీసైక్లింగ్ వ్యాపారం చేయడానికి ఒక పెద్ద గోదాం కావాల్సి ఉంటుంది. పాత దుస్తుల రీసైక్లింగ్తో టైల్స్ తయారీ ఇప్పుడు ట్రెండీ బిజినెస్గా చెప్పొచ్చు. ముందుగా పాత దుస్తులను తుక్కుగా మార్చే మిషన్ అవసరమవుతుంది. అలాగే టైల్స్ తయారీలో క్రష్డ్ గ్లాస్ కావాలి. ఇది పాత దుస్తులను కూడా హోల్సేల్లో విక్రయించే సంస్థలు ఉన్నాయి. టైల్స్ తయారీలో పొటాష్ పౌడర్ వంటివి అవసరపడతాయి. ఇవన్నీ ఇండియా మార్ట్ వంటి ఆన్లైన్ వేదికగా అందుబాటులో ఉన్నాయి. క్లాత్ రీసైక్లింగ్ మిషన్ ధర సుమారు 2 లక్షల వరకు ఉంటుంది. ఇది దుస్తులను ఫైబర్ లాగా మార్చేస్తుంది. ఆ తర్వాత బ్లెండర్ మిషన్ అవసరపడుతుంది. బ్లెండర్ మిషన్లో ఫైబర్తో పాటు క్రష్డ్ గ్లాస్, పొటాష్ పౌడర్ను వేసి మిక్స్ చేయాల్సి ఉంటుంది. దీని ధర 75,000 ఉంటుంది. టైల్స్ తయారీ మిషన్ కూడా అవసరపడుతుంది. ఈ మిషన్ ధర 1,00,000 వరకు ఉంటుంది. బ్లెండర్ మిషన్ నుంచి వచ్చిన మెటీరియల్స్ను టైల్స్ తయారీ మిషన్లో వేస్తే టైల్ రెడీ అవుతుంది. ఈ లెక్కను చూసుకుంటే సుమారు 8 లక్షల్లో ఈ వ్యాపారాన్ని అయితే ప్రారంభించవచ్చు. లాభాల విషయానికి వస్తే ఒక్క టైల్ తయారీకి సుమారు 11 ఖర్చు అవుతుంది. మార్కెట్లో ఒక్కో టైల్ ధర దాదాపు 70 రూపాయల వరకు ఉంటుంది. హోల్సేల్లో ఒక్కో టైల్ను 40 రూపాయలకు విక్రయించిన 30 రూపాయలు లాభం ఎటు పోదు. ఇలా చూసుకుంటే ఈ బిజినెస్తో భారీగా లాభాలు గణించవచ్చు. మరోవైపు వాడి పడేసిన ప్లాస్టిక్ను పెట్టుబడి అస్త్రంగా మార్చుకుని కొందరు లక్షల్లో సంపాదిస్తూ ఉంటారు. ఎందుకు పనికిరాని ప్లాస్టిక్తో ఏం చేస్తున్నారనేగా మీ సందేహం. ప్లాస్టిక్తో టైల్స్ తయారీ ఒక మంచి బిజినెస్. మరోవైపు లాభాలు గణించవచ్చు. ఇప్పటికే పలువురు ప్లాస్టిక్ వ్యర్థాలతో టైల్స్ తయారు చేస్తూ ఉన్నారు. ప్లాస్టిక్ బాటిల్స్ను, కవర్స్ను సేకరించి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ప్లాస్టిక్ను ఒక ముద్దలా మారుస్తారు. అనంతరం ఈ మిశ్రమంలో ఇసుక కలిపి టైల్స్ను తయారు చేస్తారు. ఇందుకోసం త్వరగా మెల్ట్ అయ్యే ప్లాస్టిక్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. టైల్ తయారీ మిషన్తో ఎంచక్కా టైల్స్ను తయారు చేసుకోవచ్చు. ఈ వ్యాపారం ప్రారంభించడం వల్ల మీతో పాటు మరో నలుగురికి ఉపాధి కల్పించవచ్చు. ఈ వ్యాపారానికి పెట్టుబడి కేవలం టైల్స్ తయారీ మిషన్స్ మాత్రమే అవుతుంది. ప్లాస్టిక్ ఎలానో ఉచితంగానే ఉంటుంది. ఇందుకోసం మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలో ఒప్పందం చేసుకుని ప్లాస్టిక్ను సేకరిస్తే సరిపోతుంది. ప్లాస్టిక్తో టైల్స్ తయారు చేసి పలువురికి సంబంధించిన కొన్ని వీడియోలు ఇప్పటికే యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.